South Korea నుంచి నేడు హైదరాబాద్ కి సీఎం రేవంత్ బృందం చేరుకోనుంది. బ్రేకింగ్ సైరన్ అదే. అమెరికా, సౌత్ కొరియా కంపెనీలతో పెట్టుబడులకి ఒప్పందాలు జరిగాయి. అమెరికాలో IT, కొరియాలో ఎలక్ట్రానిక్స్ కంపెనీలతో అవగాహన ఒప్పందాలు కుదిరినట్టుగా తెలుస్తోంది. 19 కంపెనీల ద్వారా 31,532 కోట్ల పెట్టుబడులు, 30,750 ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం చెబుతోంది. సీఎం టూర్ సూపర్ సక్సెస్ అని తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. సీఎం సార్ ఫారెన్ టూర్ నుండి ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నారు ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ నేతలు. అదేంటి, సీఎం కోసం అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎదురు చూడాలి కానీ బీఆర్ఎస్, బీజేపీ నేతలు ఎదురు చూడడం ఏంటి అంటారా? Let's watch.
విదేశీ పర్యటన నుంచి సీఎం రేవంత్ రెడ్డి రాక కోసం అధికార కాంగ్రెస్ పార్టీ కంటే ప్రతిపక్ష బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. అమెరికా, దక్షిణ కొరియా కంపెనీల నుంచి హైదరాబాద్కి పెట్టుబడులను ఆకర్షించేందుకు సీఎం రేవంత్ రెడ్డి IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు బృందంతో కలిసి 10 రోజుల పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో ఉన్నన్ని రోజులు వివిధ కంపెనీల ప్రతినిధులను కలిసి తెలంగాణలో పెట్టుబడులకు బిగ్గెస్ట్ డీల్స్ చేసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అమెరికాలో IT, pharma దిగ్గజాలు, దక్షిణ కొరియాలో గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, టెక్స్టైల్స్ కంపెనీల పెట్టుబడులను సీఎం రేవంత్ బృందం ఆకర్షించింది. Cognizant, Valp, RCM, Swachh Bio, Trigyn, HCA Health, Corning, Vivint, Charles Schwab, Amgen సహా అమెరికాకు చెందిన 19 అంతర్జాతీయ సంస్థలు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అంగీకారం తెలిపాయి. అమెరికా పర్యటన తర్వాత దక్షిణ కొరియా వెళ్లిన సీఎం రేవంత్ బృందం అక్కడ UU Pharma, LS Holdings, Hyundai, Korean Federation of Textiles Industry ప్రతినిధులతో బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి హైదరాబాద్లో పెట్టుబడులకు ఉన్న సానుకూలతలు వివరించింది. మొత్తంగా సీఎం రేవంత్ అమెరికా టూర్ ద్వారా రాష్ట్రానికి 31,532 కోట్ల రూపాయల పెట్టుబడులతో 30,750 ఉద్యోగాలు రానున్నాయని ప్రభుత్వం ప్రకటించింది. సీఎం అమెరికా, దక్షిణ కొరియా పర్యటనలు సూపర్ సక్సెస్ అయ్యాయని, ఇక తెలంగాణకు పెట్టుబడుల వరద ఖాయమని అధికార కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుండటంతో ప్రతిపక్షాలు లైన్లోకి వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన అమెరికాలో కొనసాగుతుండగానే పెట్టుబడులపై ప్రభుత్వ ప్రకటనలు బోగస్ అని అటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ విమర్శలకు దిగాయి. అసలు ప్రభుత్వం చెబుతున్న వాటిలో వాస్తవంగా ఎన్ని కంపెనీలు ఇక్కడకు వచ్చి ఎంత మేరకు పెట్టుబడులు పెడతాయో చూద్దామంటున్నాయి. అదేమంటే అబద్దాలు చెప్పడం కాంగ్రెస్ కి కొత్త కాదంటూ సెటైర్లు వేస్తున్నాయి.
తెలంగాణకు వచ్చి ఎన్ఆర్ఐలు ఈడ వచ్చి ఏదన్నా నిజంగా ఇప్పుడు వారు చెప్పినటువంటివన్నీ ఈడ పెడితే ఈడ ఏమన్నా సక్సెస్ అయితే చూద్దాం, అర్థం దాంట్లో వాస్తవాలు ఎంత, కేవలం హైపా, నిజంగా దీంట్లో ఏమైనా వాస్తవం ఉందా, ఎన్ని ఇండస్ట్రీలు ఇక్కడికి వస్తాయి, ఎన్ని కంపెనీలు ఇక్కడికి వస్తాయి, చూసిన తర్వాత మాట్లాడదాం.
మొత్తానికి సీఎం రేవంత్ విదేశీ పర్యటన నుంచి ఎప్పుడు తిరిగి వస్తారా, ఆయన అమెరికా పర్యటనలో సాధించిన పెట్టుబడులపై ప్రశ్నిద్దామా అని ప్రతిపక్షాలు ఎదురుచూస్తున్నాయి.